దేశంలోని కోట్లాది మంది పెన్షనర్లకు ప్రభుత్వం మరో సంతోషకరమైన పరిణామాన్ని ప్రకటించింది. ఇప్పటి వరకు జీవన్ ప్రమాణ్ లేదా జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడానికి బ్యాంకులకు వెళ్లి క్యూలో నిలబడాల్సిన పరిస్థితి ఉండేది. కొందరికైతే ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లి పత్రాలను సమర్పించడం కష్టంగా ఉండేది. కానీ ఇకపై ఆ ఇబ్బంది తప్పనుంది. పెన్షనర్ సంక్షేమ శాఖ నవంబర్ 2025లో దేశవ్యాప్తంగా ఒక భారీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ప్రచారం ప్రారంభించనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ ప్రత్యేక ప్రచారం నవంబర్ 1 నుంచి 30 వరకు నిర్వహించబడుతుంది. దేశంలోని దాదాపు 1600 జిల్లాలు, సబ్ డివిజనల్ ప్రధాన కార్యాలయాల్లో ఈ సేవ అందుబాటులో ఉంటుంది. ఈ ప్రచారం యొక్క ముఖ్య ఉద్దేశం పెన్షనర్లు తమ ఇళ్ల దగ్గరే ఈ సేవ పొందేలా చేయడం. దీనివల్ల వారు ఎక్కువ దూరం ప్రయాణించాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. బ్యాంకుల్లో లేదా కార్యాలయాల్లో గంటల కొద్దీ వరుసలో నిలబడాల్సిన ఇబ్బందులను కూడా నివారించవచ్చు. ప్రచారంలో ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్, దేశంలోని ప్రముఖ పెన్షన్ చెల్లించే బ్యాంకులు కూడా పాల్గొంటాయి. వీరి ద్వారా ఏర్పాటు చేయబడిన ప్రత్యేక శిబిరాల్లో అధికారులు పెన్షనర్లకు డిజిటల్గా జీవన్ ప్రమాణ్ సమర్పించడంలో సహాయం చేస్తారు. ప్రభుత్వం ప్రత్యేకంగా వృద్ధులను దృష్టిలో ఉంచుకుని కొన్ని అదనపు సౌకర్యాలను ప్రకటించింది. ముఖ్యంగా 80 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న పెన్షనర్లు అక్టోబర్ 1 నుంచే తమ జీవన్ ప్రమాణ్ సమర్పించగలరు. ఇది చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని తీసుకున్న నిర్ణయం. వృద్ధులకు చలికాలంలో పదే పదే బయటకు వెళ్లడం కష్టంగా ఉంటుంది కాబట్టి ముందుగానే ఈ సౌకర్యం అందిస్తున్నారు. ఇకపై ఈ ప్రక్రియ మరింత సులభమవుతుంది. ముఖ గుర్తింపు ద్వారా పెన్షనర్లు తమ మొబైల్ ఫోన్ నుండి ఇంట్లో కూర్చుని సర్టిఫికేట్ సమర్పించొచ్చు. ఇది ముఖ్యంగా కదలలేని వృద్ధులకు, దూర ప్రాంతాల్లో నివసించే వారికి నిజమైన వరంగా మారుతుంది. ఈ సేవను ఉపయోగించడానికి పెన్షనర్లు రెండు ముఖ్యమైన యాప్లు డౌన్లోడ్ చేసుకోవాలి. ఆధార్ ఫేస్ ఆర్డీ, జీవన్ ప్రమాణ్. ఈ రెండు యాప్లు గూగుల్ ప్లే స్టోర్లో సులభంగా అందుబాటులో ఉంటాయి. జీవన్ ప్రమాణ్ యాప్లో లాగిన్ కావడానికి మొదట ఆపరేటర్గా రిజిస్టర్ కావాలి. ఆ సమయంలో మీరు మీ Aadhaar number, mobile number, email ID వంటి సమాచారాన్ని నమోదు చేయాలి. తర్వాత మీ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. దాన్ని నమోదు చేసి ధృవీకరణ పూర్తి చేయాలి. ఆ తర్వాత యాప్లో మీ వివరాలను పూరించి ముఖాన్ని స్కాన్ చేయాలి. స్కానింగ్ పూర్తయిన వెంటనే మీకు ఒక సందేశం వస్తుంది. అందులో ప్రమాణ్ ID, PPO number ఉంటాయి. వీటి సహాయంతో మీరు జీవన్ ప్రమాణ్ వెబ్సైట్ నుండి మీ లైఫ్ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డిజిటల్ సౌకర్యం వల్ల పెన్షనర్లకు చాలా సౌకర్యం కలుగుతుంది. ఇకపై బ్యాంకుల్లో క్యూలలో నిలబడాల్సిన అవసరం లేదు. కార్యాలయాలకు వెళ్లాల్సిన కష్టం లేదు. సమయం ఆదా అవుతుంది, శ్రమ తగ్గుతుంది, ప్రభుత్వ సేవల్లో పారదర్శకత పెరుగుతుంది. ఈ సౌకర్యం వలన పెన్షనర్లు సంవత్సరానికి ఒకసారి సమర్పించాల్సిన ఈ సర్టిఫికేట్ను సులభంగా ఇంట్లో కూర్చుని పూర్తి చేయవచ్చు. ముఖ్యంగా వృద్ధులకి ఇది మరింత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే చలి, వర్షం, ఇతర కారణాలతో బయటకు వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పెన్షనర్ల జీవన శైలిలో ఒక పాజిటివ్ మార్పు తీసుకొస్తుంది. మీరు పెన్షన్ తీసుకుంటున్న వారిలో ఒకరైతే ఇప్పుడే ఈ యాప్లను మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని అక్టోబర్ నుండి ఈ సేవను ప్రారంభించండి. ఇది మీ జీవితం మరింత సౌకర్యవంతంగా చేస్తుంది.